నిమ్స్ హాస్పిటల్లో పారామెడికల్కు సంబంధించిన కాంట్రాక్ట్ టెక్నీషియన్ ఉద్యోగాలు స్థానిక తెలంగాణ ప్రాంతానికే చెందిన వారికి ఇవ్వాలని, ఉద్యోగ భర్తీకి రెగ్యులర్ నోటిఫికేషన్ విడుదల చేయాలని, ఆరోగ్యశ్రీ నిధులలో అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగులకు భాగం కల్పించాలని డిమాండ్ చేశారు ప్రగతిశీల యువజన సంఘం P Y L, Trade Union Centre of India T U C I సంఘాలు. ఈ సమస్యలపై నిమ్స్ డైరెక్టర్ డాక్టర్ బీరప్పను PYL TUCI ప్రతినిధి బృందం కలిసి వివరించారు. ఈ సందర్భంగా TUCI నగర కార్యదర్శి కెఎస్ ప్రదీప్, PYL నగర అధ్యక్ష కార్యదర్శులు బిఎస్ కృష్ణ, కె భీమేష్లు మాట్లాడుతూ తెలంగాణ ఏర్పడి పదేళ్లు దాటిపోయినా నిమ్స్లో స్థానికేతరులకు ఉద్యోగాలు కేటాయిస్తుండటం విచారకరమన్నారు. గత సంవత్సరం కూడా రెండు వందల పోస్టుల్లో సుమారు డెబ్బై మంది స్థానికేతరులకే కేటాయించారని, ఈ సంవత్సరం జరిగే నియామకాల్లో పూర్తిగా స్థానికులతో పారదర్శకంగా జరిపించాలని కోరినట్లు తెలిపారు.
నిమ్స్ హాస్పిటల్లో పారామెడికల్కి సంబంధించినటువంటి టెక్నీషియన్స్ కోర్సు ఉద్యోగులు ఉన్నారు. ఇది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కింద పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్ని చాలామంది ఇతర ప్రాంతాలకు సంబంధించిన వారిని తీసుకుంటున్నారు. సుమారు రెండు వందల యాభై మందిలో ఏ డెబ్బై నుంచి ఎనభై మంది ఇతర ప్రాంతాల వాళ్ళు పనిచేస్తున్నారు. ఇది అక్రమంగా నియామకాలు జరిగాయని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి. దీని మీద విచారణ జరిపించి ఏదైతే ఇతర ప్రాంతాల్లో పనిచేసిన వారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించాలని చెప్పేసి కూడా మేము కోరుతాను. స్థానికంగా తెలంగాణలో ఉన్నటువంటి టెక్నీషియన్ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము పీవైఎల్గా టీయూసీగా డిమాండ్ చేస్తాను. అదే క్రమంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కూడా వాళ్ళ జీతాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఇప్పటికే దాదాపు ఇరవై ఏడేళ్ల నుంచి రెగ్యులర్గా రిక్రూట్మెంట్ అనేది టెక్నీషియన్స్ కోర్సులలో లేవు. అట్లా పీజీ డిప్లొమా వాళ్ళు కానీ, పారామెడికల్ వాళ్ళు కానీ, బీఎస్సీ నర్సింగ్లో కూడా రెగ్యులర్ కోర్సులు భర్తీ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తాను. ఇదే క్రమంలోనే చాలామంది ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళకు కూడా దాదాపు మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. వాళ్ళు దాదాపు పదహారు వేల రూపాయలకి పనిచేస్తున్నప్పుడు కూడా మూడు నెలలుగా జీతాలు ఇవ్వకపోవడం అనేది చాలా అన్యాయము. వాళ్ళు ధర్నాలు చేయాల్సి వస్తుంది. ధర్నాలు చేస్తే మేము కేసులు పెడతాము, మీ ఉద్యోగాలు పోతాయి అంటున్నారు. మూడు నెలల జీతాలు ఇవ్వకపోతే వాళ్ళ ఆవేదనని ఎవరు అర్థం చేసుకోవాలి? నిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం కూడా ప్రత్యేక దృష్టి సారించి వాళ్ళకి రెగ్యులర్గా జీతాలు ఇవ్వాలని, అందులో వాళ్ళకి పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఇక్కడ వైద్యం లేదు. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోయినా ఏదైనా జబ్బు వచ్చినా ఇతర హాస్పిటల్లో పోయి వైద్యం చేసుకోవాలి తప్ప ఇక్కడే పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ వాళ్ళకి ఇక్కడ ఫ్రీగా వైద్యం చేయలేని పరిస్థితి ఉంది. ఇతర ఉద్యోగాలకి ఎట్లయితే వైద్యం చేస్తు చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా వైద్యం అందించాలని చెప్పేసి కోరుతాను. అలానే ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. గర్భిణీ స్త్రీలకు కూడా వేతనాలతో కూడినటువంటి మెటర్నిటీ లీవ్ను కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతాను. దీని మీద P Y L, Progressive Youth League P Y L, Trade Union Centre of India T U C ఆధ్వర్యంలో ఈరోజు డైరెక్టర్ వీరప్ప సార్ని కలిసాం. దీని మీద సానుకూలంగా స్పందించారు. దీని మీద పరిశీలన చేస్తామని అన్నారు.
ఆరోగ్యశ్రీ అమౌంట్లలో దాదాపు థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ డాక్టర్లకి షేర్ ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయం చేశారు. ఇందులో రెగ్యులర్ సంబంధించిన వాళ్ళ ఉద్యోగులకు మాత్రమే ఇస్తున్నారు. డాక్టర్లకి ఎనభై శాతము, మిగతా ఉద్యోగులకి పర్సంటేజ్ లెక్కలు ఇస్తున్నారు. కానీ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళకి పద్దెనిమిది వేల నుంచి ముప్పై రెండు వేల వరకు పనిచేస్తున్నారు. కానీ రెగ్యులర్ అవుట్ సోర్సింగ్ వాళ్ళకి మాత్రం అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళకి ఈ షేర్ అనేది అవ్వలేదు. దీని మీద కూడా యాజమాన్యం ఆలోచన చేసి ఆరోగ్యశ్రీలో వచ్చినటువంటి షేర్ని ఆ కార్మికులు కూడా ఉద్యోగులు కూడా అందించాలనేది కోరుతా ఉన్నాం. అదే క్రమంలో అలానే ఉద్యోగులకు బయోమెట్రిక్ ఉన్నా కానీ చాలామంది తప్పించుకొని ఇంటికి వెళ్ళి ఉద్యోగానికి రాకోకుండా ఆ రోజు డుమ్మా కొట్టి కూడా బయోమెట్రిక్ వేసుకొని ఉద్యోగం నడుపుతున్న పరిస్థితి కూడా ఉంది. దీని మీద విచారణ జరిపించి అలా నిండుగా జీతాలు తీసుకున్న వాళ్ళ ఉద్యోగాలు ఎవరైనా ఉంటే బయోమెట్రిక్ పాటించిన వాళ్ళ ఉద్యోగాల మీద ఉద్యోగస్తుల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి TUCI PYL డిమాండ్ చేస్తారు.
ఈరోజు నిమ్స్లో ఉన్నటువంటి పలు సమస్యలపైన కార్మిక సంఘం అయినటువంటి TUCI PYL యూత్ ఆర్గనైజేషన్గా ఈరోజు మా ప్రతినిధి బృందంగా డైరెక్టర్ సూప్ గారిని కలవడం కోసం రావడం జరిగింది. ముఖ్యంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి యువకులు ఒకవైపు ఉద్యోగాలు లేక వాళ్ళు అవస్థలు పడుతున్న ఈ సమయంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు ఉద్యోగాలు లేకుండా పారామెడికల్ ఉన్నటువంటి ఉద్యోగాలు పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలకు, ఇతర రాష్ట్రాల యువకులకు పెట్టడం కోసం ఈ ఉన్నటువంటి నిమ్స్ యాజమాన్యం ప్రయత్నం చేస్తూ ఉంది. దీనిపై మా యువజన సంఘంగా మరియు TUCI ఆ కార్మిక సంఘంగా మేము వారికి ఈ విషయం పైన చర్చించడం కూడా జరిగింది. ఇంకా ఈ హాస్పిటల్ ఉన్న పలు సమస్యలు, ఒకవైపు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డులకు గత కొన్ని నెలలుగా జీతాలు ఇవ్వట్లేదని వాళ్ళు ధర్నా చేస్తున్న క్రమంలో వాళ్ళని పిలిపించి ఆ పిఎస్లో పిలిపించి వాళ్ళను మీ ఉద్యోగాలు తీసేస్తే మీరు ధర్నాలు చేస్తే మీ పైన కేసులు పెడతామని ఓవైపు మళ్ళీ మభ్య పెడతా ఉన్నారు. ఈ దేనికోసం అని మేము అడుగుతున్నాం. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు ఏ ఖాళీ ఉన్నటువంటి నోటిఫికేషన్ ఉద్యోగాలు భర్తీ చేసి ఆరోగ్యశ్రీలో ఉన్న కొన్ని అవకతవకలు జరుగుతున్నామని ఇక్కడ చెప్తా ఉన్నారు. మరి అవకతవకలు ఎలా ఉన్నాయి, అవి ఎంతవరకు నిజం అనేది మేము తెలుసుకోవడం కూడా జరిగింది. మరి అవకతవకలను కూడా ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి ఇక పారామెడికల్ షాపులో మెడికల్లో ఉన్నటువంటి వీళ్ళు మరి ఉద్యోగాల్లో వీళ్ళు చేయట్లేదా, వీళ్ళు ఎందుకు వాళ్ళ పట్ల మీరు ఎందుకు నిర్లక్ష్యం, పారామెడికల్ వాళ్ళని రెగ్యులర్ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. కాబట్టి తక్షణమే వాళ్ళపైన కూడా మరి సూపరింటెండెంట్ గారు, డైరెక్టర్ గారు కూడా దృష్టి పెట్టాలని మా యువజన సంఘం TUCI, మా కార్మిక సంఘంగా ఈరోజు మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు నిమ్స్ హాస్పిటల్లో పలు సమస్యలపైన PYL TUCI బీరప్ప గారిని, డైరెక్టర్ బీరప్ప బీరప్ప గారిని కలవడం జరిగింది. అదేవిధంగా సెక్యూరిటీ సిబ్బందికి మూడు నెలల జీతాలు ఆపివేయడము ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మేము కార్మిక సంఘం తరపు నుంచి కూడా మేము అడుగుతా ఉన్నాము. డైరెక్టర్ గారు దీంట్లో చొరవ తీసుకునే వరకు సమయానికి శాలరీస్ వెచ్చించాలని చెప్పేసి, అదేవిధంగా పలు సమస్యలు హాస్పిటల్లో ఉన్నాయి, వాటిపైన కూడా దృష్టి పెట్టాలని చెప్పేసి మేము చెప్ చెప్పినాము. అదేవిధంగా రద్దీ రద్దీ సమస్య ఎక్కువ ఉంది.
సిబ్బంది కూడా పెంచుకోవాలి, ఉద్యోగాలు కూడా కల్పించాలి. స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలి. పలు బయట నుంచి వచ్చిన రాష్ట్రాల వ్యక్తులకు ఉద్యోగాలు ఇవ్వడం వల్ల స్థానికులకు ఉద్యోగాలు కోల్పోతున్నారు. ఉద్యోగాలు లేక ఎంతో మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళందరి విషయాలపైన కూడా దృష్టి పెట్టాలని చెప్పేసి డైరెక్టర్ గారికి మేము విన్నవించడం జరిగింది ఈరోజు వినతి పత్రం ఇస్తూ. అదేవిధంగా హాస్పిటల్లో మెడికల్ మాఫియా పైన కూడా, ఎందుకంటే రద్దీగా ఉంటున్నటువంటి ప్రైవేటు మెడికల్ షాప్లో కూడా చాలా వెయిటింగ్లో ఉంటున్నారు. మెడికల్ సమస్య కూడా ఉంది. గవర్నమెంట్ అన్ని రకాల మెడికల్ మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉంచాలని చెప్పేసి మేము ఆ విషయాన్ని కూడా తెలియపరిచాము. ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి, గవర్నమెంట్ దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి కార్మికులు వాళ్ళకు జీతాలు సరి సరిపోని జీతాలతో కుటుంబాలను పోషిస్తూ ఉన్నారు, రెంట్లలో ఉంటున్నారు. వాళ్ళు తక్కువ జీతంలో వాళ్ళు జీవనం గడపాలంటే సమయానికి జీతం రావాలి. అటువంటిది ఓ రెండు నెలలు మూడు నెలలు జీతాలు రాకపోవడానికి నిర్లక్ష్యం కాంట్రాక్టర్లు వహిస్తున్నారు. కాంట్రాక్టర్లను ప్రతి నెల జీతాలు ఇచ్చేటట్టు యజమాన్యము బాధ్యత వహించాలని చెప్పేసి మేము ఒక డిమాండ్ చేస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
కార్యక్రమంలో PYL నగర ఉపాధ్యక్షులు కుంభోజి కిరణ్, నగర నాయకులు కృష్ణ, సాయి, రాంబాబు, కుంభోజి వితేష్, TUCI నాయకులు నాగయ్య, నరసింహ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.